నేను పదే పదే పాదయాత్రలు కూడా చెప్పా విజనరీకి ప్రెజనరీ చాలా తేడా ఉంటుంది విజనరీకి ముందు చూపు ఉంటుంది ఆ ముందు చూపు ఏంటంటే ప్రపంచంలో రాబోయే మార్పులు ఏంటి ఆ మార్పులకి మన పిల్లల్ని ఎట్లా తయారు చేయాలి మన కుటుంబాలను ఎట్లా తయారు చేసి వాళ్ళకి అనుసంధానమై శాశ్వతంగా పేదరికం నుంచి బయటికి తీసుకొచ్చే లక్ష్యంలో పనిచేస్తారు ప్రజలందరూ ఒక విషయం గమనించాలి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఇట్లనే చాలా మంది కంప్యూటర్ అన్నం పెడుతుందా అని ఎగతాలు చేశారంటే ఈ రోజు ఐటీ రంగంలో ఎంతమంది పనిచేస్తున్నారు హైదరాబాద్ లో చెప్పండి హైదరాబాద్ లో మీరు చూస్తే ఒక ఐఎస్బీ కానివ్వండి ఐటీ కానివ్వండి జినోమ్ వ్యాలీ గాని శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానివ్వండి అవుటర్ రింగ్ రోడ్ కానివ్వండి రూపకర్త చంద్రబాబు నాయుడు ఒక విజన్ చేశారు ఇప్పుడు అదే విధంగా విభజించబడిన ఆంధ్ర రాష్ట్రానికి అభివృద్ధి చేయాలి అభివృద్ధి వికేంద్రీకరణ జరగాలి పరిపాలన ఒకే దగ్గర ఉండాలి లక్ష్యంతో మనం పనిచేస్తున్నాం ప్రపంచంలో అనేక మార్పులు వస్తున్నాయి ప్రజల్ని ఇల్లు అనుసంధానం చేయాలి అసలు నిరుపేదరికంలో ఉన్న మంది ఉన్నారు వాళ్ళందరిని నిరుపేదరికం నుంచి బయటకి ఎట్ట తీసుకురావాలి దానికి అందరూ భాగస్వామ్య అవ్వాలి ఇటు పక్క కూర్చుని మేందరం అందరం కూడా భాగస్వామ్య అవ్వాలి ఒక్కొక్క కుటుంబాన్ని మేము ఆదుకోవాలి కుటుంబాల ఆదుకోవాలి గ్రామాల మీద దత్తకు తీసుకోవాలి ఆ ఒక్కొక్క కుటుంబానికి ప్రాజెక్టు ప్రాక్టీస్ ఇచ్చి వాళ్ళు పేదరికం నుంచి శాశ్వతంగా బయటకు తీసుకురావాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకున్నాను ఇప్పుడు ఒక మాట చెప్తున్నాను నాకు ఎందుకు అవకాశం వచ్చింది ఒక కార్నిక చదువుకునే దానికి అమెరికాలో పనిచేసే ఒక స్టాండ్ఫర్డ్ ఎంబీ ఎంపీ నాకు కుటుంబ సభ్యులు బాగా చదవాలి బాగా పనిచేయ నాకున్న నెట్వర్క్ ద్వారా నేను అందరితో మాట్లాడే రే ఏ యూనివర్సిటీకి అప్లై చేస్తే బాగుంటుంది నాకు వచ్చిన మార్కులు ఇది నాకు ఎక్కడ అవకాశాలు వస్తాయి చాలా మంది మెంటర్స్ ఉన్నారు నారాయణ గారు నాకు టీచర్ ఇంటర్ లో ప్రొఫెసర్ రాజరెడ్డి గారు నా మెంటర్ వాళ్ళందరూ నాకు మెంటరింగ్ చేశారు నేను ఈ స్థాయిలో ఉన్నా అలా చంద్రబాబు నాయుడు గారు ఏంటి పీ ఫోర్ విధానంలో మెంటరింగ్ చేయమని కోరుతున్నారు దానికి ఆయన ఎందుకు కంగారు పడుతున్నారు ఆయన కూడా మెంటర్ చేయమనండి అరే సొంత చెల్లికి తల్లికి మెంటర్ చేయలేడు మాకు ఎందుకు లెక్చర్లు బీక్తాడు ఇప్పుడు ప్రిజినరీ ఏంటంటే ఎప్పుడు జైలు వైపు చూస్తాడు స్వామి ఆయన చూపు ఎప్పుడు జైలు వైపు ఉంటుంది ఆయన చేసిన తప్పులకి జైలు వైపు చూస్తాడు అందుకే ఈరోజు చూస్తే ఆయన తిరగలేకపోతున్నాడు అది ఈ రోజున్న పరిస్థితి ఆంధ్ర నేను గతంలో కూడా చెప్పాను మాతో ధీటుగా పోటీ పడేలాక కుల మత ప్రాంత విభేదాలు రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందాలనేది వైకాపా లక్ష్యం దాంట్లో మీకు ఎలాంటి సందేహం అవసరం లేదు ఫస్ట్ ప్రవీణ్ దే కాదు ముందు ముందు కూడా ఇలాంటి అనేక డ్రామాలు వాళ్ళు చేస్తారు ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి అనేక డ్రామాలు చేస్తారు ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఇష్యూని సీరియస్ గా తీసుకుంటుంది దర్యాప్తు చేస్తుంది ఒకవేళ ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తి ఉండదు ఈ ప్రభుత్వంలో ఎవరినో ఉన్నాయి టీడీపీ వాళ్ళవచ్చు వైకాపా వాళ్ళు జనసేన వాళ్ళు అవ్వచ్చు బీజేపీ వాళ్ళు అవ్వచ్చు ఎవరినవ్వచ్చు ఎవరిని వదిలిపెట్టారు తప్పు చేస్తున్న మటుకు ఎవరిని వదిలిపెట్టదు ఈ ప్రభుత్వం అది చాలా క్లారిటీగా లా అండ్ ఆర్డర్ విషయంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉంది